గండేపల్లి మండలం సుబ్బయ్యపేట గ్రామంలో శుక్రవారం ఉదయం చైతన్య రథంపై జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మే 13న జరుగుతున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని నాకు సైకిల్ గుర్తుపైన ఎంపీ అభ్యర్థి టీ టైం ఉదయకి రాజు గ్లాస్ పై గుర్తుపై ఓటు వేసి వేయమని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయనను మాట్లాడుతూ సిద్ధం అంటూ జగన్ ప్రతి ఇంటి తలుపు పైన ఖరీదైన స్టిక్కర్ అందించారని, దేనికి సిద్ధమని మీ బాబాయిని గొట్టెలి వేటుకు వెళ్లి గురి చేసినట్టుగా ప్రజలను భయపెడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ప్రజలందరూ మే 13న ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నిన్ను ఇంటికి పంపుతామని చూస్తున్నారని జ్యోతుల నెహ్రూ అన్నారు. ప్రచార ఆటోకు రెండో వైపున ఫ్లెక్సీ ఉంటేనే తొలగిస్తున్న మీకు జగన్ ప్రతి ఇంటిపైన సిద్ధం స్టిక్కర్ అంటించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దీనిపై ఎన్నికల కమిషన్ వెంటనే స్పందించి ఆ స్టిక్కర్లను తొలగించాలని ఆయన ఎన్నికల కమిషన్కు డిమాండ్ చేశారు.
అరుగనమ్మా, అరుగనమ్మా, వస్తున్నారు అరుగనమ్మా. మన జ్యోతుల గురుగారు మీ చల్లని ఆశీస్సుల కోసం, మీ చల్లని దీవెనల కోసం అరుగనండి, అరుగనండి. అమ్మా, అరుగనమ్మా, మన జ్యోతుల ఆ దండలు పిమ్మనండి, ఆ దండలు పిమ్మనండి, నా మాట అర్థం అవుతుంది. దూరం పెట్టించండి బాబు, ఎవరో జాగ్రత్త పెట్టించారు, మొదలు. అమ్మా, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత
జగన్మోహన్ పెంచారంటే చంద్రబాబు నాయుడు 3 నెలల ముందే మీకు
పింఛను పెంచడం జరుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు ఆశీస్సులతో జగ్గంపేట నుండి అసెంబ్లీ అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్ర వేసి అఖండ
మన జ్యోతుల నెహ్రూ గారు అమ్మా, దీవించండమ్మా, అరుగనమ్మా, అరుగనమ్మా, మన జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ గారు అరుగనమ్మా, దీవించండమ్మా, ఆశీర్వదించండమ్మా మీ అమూల్యమైన.
అంటే అది బెదిరింపు పదం కింద కనపడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఏ రకంగా అలౌ చేసిందో నాకైతే అర్థం కావట్లే. ప్రతిపక్షాలు ఎక్కడైనా సరే ఏదైనా ఒక ప్రచారం కోసం పెట్టుకుంటే వ్యాన్కి రెండేపులు కూడా ప్రచారం కోసం మేము ఫ్లెక్స్లు పెడితే తీసేసినటువంటి పరిస్థితి. మరి అటువంటిప్పుడు ఈ ఇంటింటికి స్టిక్కర్ని ఎందుకు వేస్తున్నారు? మేము వేస్తే పీకేశారు. కాబట్టి దాన్ని ఇమీడియట్గా కూడా ఇంక ఎలక్షన్ 2 రోజులు 3 రోజుల టైం ఉంది. ఈ 3 రోజుల్లో అన్నా కనీసం ఆ స్టిక్కర్ కనపడకుండా చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. చేతకానటువంటి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యి ఇవాళ ప్రతిపక్షాల మీద తోసేసేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పక తప్పదు.